తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు రంగాపురం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వ సభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడుతూ చర్చిల మీద కానీ, మైనారిటీల మీద కానీ, మసీదుల మీద కానీ ఎటువంటి అవాంఛిత ఘటన జరిగినా సహించమన్నారు. అలాగే అన్ని వేళలా మీకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సమావేశానికి ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియజేస్తా ఉన్నా. మీకు ఎక్కడైనా ఏదైనా సమస్య ఉత్పన్నమైతే నా దృష్టికి తీసుకురండి, వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేస్తాం. ఎవ్వరూ ఆధారపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. అటువంటి పరిస్థితి గతంలో కొంతమంది ప్రచారం చేస్తా ఉన్నట్టుగా కొన్ని సమస్యలు కొన్ని చోట్ల అక్కడ ఉన్న పరిస్థితుల కారణంగా జరుగుతూ ఉంటది. మణిపూర్ సంఘటనని ఉదాహరణగా చూపించి వైఎస్ఆర్సీపీ కొన్ని ప్రచారాలు నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కొన్ని విషయాలు జరిగినాయి. మరి వాళ్ళు బంగ్లాదేశ్లో జరుగుతూ ఉంది, అది అక్కడ ఉన్న పరిస్థితులు వేరు, ఇక్కడ ఉన్న పరిస్థితులు వేరు. గతంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు పొత్తుతో ఉంది, తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు పొత్తుంది, రెండు వేల నాలుగు వరకు పొత్తుంది, మరలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పొత్తుంది. ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో చర్చిలపైన దాడులు కానీ, మసీదులపైన దాడులు కానీ, మైనారిటీలపైన ఇబ్బందులు పెట్టడం కానీ జరగలేదు. అది జరగబోదు అనేది కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ ముందుగానే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి అడ్వైజర్స్ అందరూ సార్ దగ్గరికి వస్తే బాగుంటుంది. సార్ దగ్గరికి అడ్వైజర్స్ యజ్దానయ్య గారు, అడ్వైజర్స్ అందరూ, ఫెలోషిప్ అడ్వైజర్స్ అందరూ పైకి వస్తారు. రైట్. కమిటీ వారు దండేసి వారికి బొకే ఇస్తున్నారు. ప్రెసిడెంట్ గారు అండ్ కమిటీ వారు. సరే, అందరూ కూడా చప్పట్లు కొడదాం. మనం కింద ఉన్న అందరూ కూడా ప్రేమను వారికి తెలియపడతాం. ఇలా.
ఆశీర్వాదాల కారణభూతులకు మా ప్రియ పరలోకపు తండ్రి, అత్యంత విజయంతో, సంతోషంతో, విజయానందంతో ప్రభు మరొకసారి మా ఫెలోషిప్ ను దర్శించి వారి యొక్క శుభాలు చెప్పడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సార్ గారు బలహీనంగా ఉన్నా ఎంతో క్యాన్వాసింగ్ చేశారు, మేడం గారు క్యాన్వాసింగ్ చేశారు, కుమారులు చేశారు. మరి ప్రయాసం వ్యర్థం కాకుండా ప్రజల సేవ చేయడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నియోజకవర్గంలో ఉన్నతమైన నాయకులుగా ప్రభు ఈ రాష్ట్రంలో మీరు తీర్చిదిద్దబోతున్నందుకే నీకు స్తోత్రాలు ప్రభు. ఆరోగ్య.